మాత్రే నమః. భగవద్బంధుడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. 29వ తారీఖు 10వ నెల 2025 బుధవారం అష్టమి. ఈ బుధవారం అష్టమి కార్తీక మాసంలో అష్టమి గోపాష్టమి అని అంటూ ఉంటారు. శివునికే విశేషంగా పూజా కార్యక్రమం జరిపిస్తూ ఉంటాము. అంతేకాకుండా విష్ణువుని కూడా చాలా చాలా ప్రత్యేకమైంది. ఏకాదశిలో కూడా కార్తీక మాసంలో వచ్చే అష్టమి చాలా ప్రత్యేకమైంది. ఈ రోజున మొదటిసారిగా కృష్ణుడు గోవులని మేతకు తీసుకొని వెళ్తాడు. అంతేకాకుండా ఈ రోజున గోమాతకు పూజింపిన సకల దేవతలకు పూజించిన ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఈ రోజున ఆకుకూరలు, ఎవరైతే ఆరోగ్యపరంగా సమస్య ఉంటుందో, ఏదైతే గృహం నందు ఇబ్బంది కార్యక్రమాలు ఉంటాయో, నువ్వులు, బెల్లము, తోటకూర, చపాతీలు, బెల్లం కలిపి చపాతీలు చేసి ఆ చపాతీలు తినిపేయడం, గోధుమ పిండి చేసిన ప్రసాదాన్ని తినిపించడము చాలా చాలా ప్రత్యేకమైంది. ఈ పండగ గోమాతకి గౌరవించడము, పూజించడము చాలా చాలా శ్రేయస్కరమైంది. కావున ఇలాంటి కార్తీక మాసంలో ప్రతిరోజు విశేషమైంది. ఈ రోజున గోమాతకి పూజింపడం వల్ల మీరు సకల దేవతలకు పూజించిన ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఈ రోజున కాలభైరవ స్వామి కూడా పూజా కార్యక్రమం జరిపించవచ్చు, శివాలయంలో కూడా అర్చించవచ్చు. అన్నిటి కొద్దీ ప్రథమమైంది గోమాతకి పూజింపడము, విష్ణుని ఆరాధించడము చాలా శ్రేయస్కరమైంది. కార్తీక మాసంలో శివకేశవులకి ఇద్దరికి కూడా భేదం పెట్టకూడదు. శివుని పూజించవచ్చు, విష్ణుని పూజించవచ్చు. ఇద్దరి కూడా ప్రత్యేకమైన రోజులు కార్తీక మాసము. అందులో గోమాతకి మీరు పూజా కార్యక్రమం జరిపించారనుకో, సకల దేవతలకు పూజించిన ఫలితం వస్తూ ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున గోమాతకి పూజింపి భక్తి భావాలతో గోవుని పూజింపాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున శివాలయంలో కానీ విష్ణు ఆలయాలలో కానీ 7 ప్రమిదలలో దీపం పెట్టాలి సాయంకాలం పూట. ఎలా పెట్టాలి, ఏం పెట్టాలి అంటే కనుక గోధుమ పిండి లేకుంటే కనుక బియ్యం పిండి, అందులో కొద్దిగా పాలు బెల్లం కలిపి ముద్దలాగా చేసుకోండి. చేసుకొని ప్రమిదల్లాగా చేయండి. చేసి 3 ఆవు నెయ్యి దీపాలు, 4 నువ్వుల నూనెతో దీపాలు వెలిగించండి. ఎలా వెలిగించాలి అంటే కనుక ఒక ప్రదేశం, దేవాలయం ఎక్కడైనా సరే, ఈ మూల ఆ మూల ఎక్కడ లేదు, ఎక్కడైనా సరే ఆ ప్రదేశం ముందు నీట్గా అలికి పంచవర్ణ ముగ్గులు అంటే పసుపు, కుంకుమ, తెల్లపెడుతున్న ముగ్గులు వేసి ఒకని ఆకు తమలపాకు కానీ ఇస్తరాకు కానీ పెట్టేసి అందులో ప్రమిదలు పెట్టేసి ప్రమిదల బొట్లు పెట్టేసి, ప్రమిదలు అంటే బియ్యం పెడతలు కానీ గోధుమ పెడతలు ప్రమిదలు పెట్టేసి బొట్లు పెట్టేసి ఆవు నెయ్యి మూడిట్లో నాలుగిట్లో నువ్వులను పోసి దీపారాధన చేసి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి రెండు పూలు పెట్టి నమస్కరించుకొని శివాలయంలో అయితే కనుక 3 ప్రదక్షిణ చేయండి. చండీశ్వర ప్రదక్షిణ చేయండి శివాలయంలో. నందిని మొదలుకొని సోమసూత్రం వరకు, సోమసూత్రం నుంచి ఉల్టా తిరిగి వచ్చి నందీశ్వరం దగ్గరికి వస్తే ఒక ప్రదక్షిణ, అలా 3 ప్రదక్షిణ చేయండి. విష్ణు ఆలయంలో అయితే కనుక 11 ప్రదక్షిణ చేయండి. చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. ఇలాంటి రోజులు విశేషంగా పూజించుకోవడము చాలా ప్రత్యేకమైంది. శ్రీమాత్రే నమః.